Hyderabad జిల్లాలో నకిలీ అల్లం వెల్లుల్లి పేస్ట్ కలకలం రేపింది. రాజేంద్రనగర్లో నకిలీ పేస్ట్ తయారు చేస్తున్న ఫ్యాక్టరీలో ఎస్ఓటీ పోలీసులు తనిఖీలు చేశారు. తనిఖీల్లో పదిహేను లక్షల విలువ చేసే ఏడు పాయింట్ మూడు టన్నుల పేస్ట్ను స్వాధీనం చేసుకున్నారు. రాజేంద్రనగర్ బుద్వేల్లోని గ్రీన్ సిటీలోని అప్నా ఎంటర్ప్రైజెస్లో సోదాలు చేశారు. ఫ్యాక్టరీని నిర్వహిస్తున్న అమీర్ నిజాన్ అనే వ్యక్తిని అరెస్ట్ చేశారు. ప్రమాదకర synthetic colours, acids, chemical water వాడుతున్నట్టు నిర్ధారణ చేశారు.
Kolo.
Hyderabad జిల్లాలో నకిలీ అల్లం వెల్లుల్లి పేస్ట్ కలకలం రేపింది. రాజేంద్రనగర్లో నకిలీ పేస్ట్ తయారు చేస్తున్న ఫ్యాక్టరీలో ఎస్ఓటీ పోలీసులు తనిఖీలు చేశారు. తనిఖీల్లో పదిహేను లక్షల విలువ చేసే ఏడు పాయింట్ మూడు టన్నుల పేస్ట్ను స్వాధీనం చేసుకున్నారు. రాజేంద్రనగర్ బుద్వేల్లోని గ్రీన్ సిటీలోని అప్నా ఎంటర్ప్రైజెస్లో సోదాలు చేశారు. ఫ్యాక్టరీని నిర్వహిస్తున్న అమీర్ నిజాన్ అనే వ్యక్తిని అరెస్ట్ చేశారు. ప్రమాదకర synthetic colours, acids, chemical water వాడుతున్నట్టు నిర్ధారణ అయింది.
Kolo. Kolo.